Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. గ్లోబల్ స్టార్ Ram Charan కెరీర్లో మర్చిపోలేని సినిమా అంటే గుర్తొచ్చేది రంగస్థలం. ఈ సినిమాకి సుకుమార్ డైరెక్టర్. అప్పటి వరకు తన యాక్టింగ్ గురించి వచ్చిన విమర్శలకు రంగస్థలం సినిమాతో సమాధానం చెప్పాడు Ram Charan. ఇంకా చెప్పాలంటే చరణ్లోని పరిపూర్ణ నటుడిని బయటకు తీసిన సినిమానే రంగస్థలం. అయితే రంగస్థలం సినిమాకి గాను చరణ్ నటనకు నేషనల్ అవార్డు వస్తుంది అనుకున్నారు, కానీ మిస్ అయింది. ఇప్పుడు Peddi సినిమాకి చరణ్కు నేషనల్ అవార్డు వస్తుందని డిస్కషన్ మొదలైంది. మరి నిజంగా చరణ్ Peddi సినిమాతో నేషనల్ అవార్డు సొంతం చేసుకుంటాడా? రంగస్థలం సినిమాలో చరణ్ చిట్టిబాబు పాత్రలో నటించలేదు, జీవించాడు అని చెప్పొచ్చు. అంతకుముందు సినిమాల వరకు స్టైలిష్గా కనిపించిన చరణ్ పల్లెటూరు యువకుడుగా, చెవిటివాడుగా ఎలా మెప్పిస్తాడో అనుకున్నారు సినీ జనాలు. అయితే అందరి అంచనాలను తారుమారు చేసి చిట్టిబాబు పాత్రలో అద్భుతంగా మెప్పించాడు. రంగస్థలం అనగానే చిట్టిబాబు పాత్రే గుర్తొస్తుంటుంది. అంతలా జనాల్లోకి వెళ్లేలా నటించి విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నాడు చరణ్. చిట్టిబాబు పాత్రను అంత అద్భుతంగా మెప్పించాడంటే ఆ క్రెడిట్ సుకుమార్కు చెందుతుంది. ఇక అసలు విషయానికి వస్తే సుకుమార్ శిష్యుడు Buchi Babu Sana Peddi అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా నుంచి ఇటీవల గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ లో చరణ్ మేకోవర్, ఊరమాస్ లుక్, స్క్రీన్ ప్రెజెన్స్ చూస్తుంటే పల్లెటూరు యువకుడుగా మరోసారి చరణ్ విజృంభించడం ఖాయమనిపిస్తుంది. అయితే రంగస్థలం సినిమాతో మిస్ అయిన నేషనల్ అవార్డు Peddi సినిమాతో సాధించడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తుంది. గేమ్ చేంజర్ ఫ్లాప్ అవ్వడంతో బ్లాక్ బస్టర్ సాధించాలని కసి మీద ఉన్న చరణ్ Peddi మూవీతో పెద్ద సంచలనం సృష్టించడం ఖాయమనిపిస్తోంది. మరి ప్రచారంలో ఉన్నట్టుగా చరణ్ Peddi తో నేషనల్ అవార్డు సాధిస్తాడేమో చూడాలి.